డిఫెండింగ్ ఛాంపియన్స్ చెన్నై సూపర్ కింగ్స్ ట్రోఫీల సిక్సర్ కొట్టేందుకు కసిగా కనిపిస్తుంది. వరుసగా రెండో మ్యాచ్లోనూ విజయం సాధించి పాయింట్స్ టేబుల్ టాప్కు దూసుకువెళ్లింది. గుజరాత్ టైటాన్స్తో చెపాక్లో జరిగిన మ్యాచ్ను అరవై మూడు పరుగుల తేడాతో కైవసం చేసుకుంది. ఈ మ్యాచ్ సాగిన తీరేంటో, టాప్ ఫైవ్ హైలైట్స్ ఏంటో ఈ వీడియోలో చెప్పుకుందాం. నెంబర్ వన్ రచిన్ రవీంద్ర రచ్చ బ్యాటింగ్. టాస్ ఓడి బ్యాటింగ్కు దిగిన చెన్నై సూపర్ కింగ్స్కు యువ సంచలనం రచిన్ రవీంద్ర అదిరిపోయే ఆరంభాన్నిచ్చాడు. ఏ బౌలర్ను వదలకుండా బౌండరీల వర్షం కురిపించాడు. ఇరవై బంతుల్లోనే ఆరు ఫోర్లు మూడు సిక్స్ల సాయంతో నలభై ఆరు స్కోరు చేసి వెనుతిరిగాడు. నెంబర్ టూ శివాలెత్తిన శివం దూబే. చెన్నై సూపర్ కింగ్స్ వచ్చాక ఆటగాడిగా తనలోని మరో కోణాన్ని చూపిస్తున్న దూబే ఇవాళ కూడా అదరగొట్టాడు. ఇరవై మూడు బాల్స్లోనే ఐదు సిక్స్లు రెండు ఫోర్లతో యాభై ఒకటి స్కోర్ చేశాడు. తొలుత రవీంద్రకు, తర్వాత శివం దూబేకు కెప్టెన్ రుతురాజ్ నలభై ఆరు పరుగుల సెన్సిబుల్ ఇన్నింగ్స్ తోడైంది. సిఎస్కే రెండు వందల ఆరు పరుగుల భారీ స్కోర్ సాధించింది. నెంబర్ త్రీ చెన్నై పేసర్ల ఉడుంపట్టు. సాధారణంగా చెన్నై స్టేడియం స్పిన్నర్లకు స్వర్గధామంగా అంటుంటారు. కానీ ఇవాళ పేసర్లదే రాజ్యం. పవర్ ప్లేలో దీపక్ చహర్ కీలకమైన గిల్ వికెట్ సహా రెండు వికెట్లు తీయడం, మిడిల్ ఓవర్లలో తుషార్ దేశపాండే, మతీష పతిరానా, ముస్తాఫిజర్, డారెల్ మిచెల్ అందరూ తలో చేయి వేయడంతో గుజరాత్ అసలు ఏ దశలోనూ లక్ష్యం దిశగా సాగలేదు. చివరకు నూట నలభై మూడు పరుగులకు పరిమితమై అరవై మూడు పరుగుల తేడాతో ఓటమి పాలైంది. నెంబర్ ఫోర్ ముసలోళ్లే కానీ మహానుభావులు. ఇది బ్రహ్మానందం ఫేమస్ డైలాగ్. ఇవాళ ఇద్దరు వెటరన్ ప్లేయర్స్కు అప్లై అవుతుంది. విజయ్ శంకర్ను అవుట్ చేసేందుకు ధోని పట్టిన క్యాచ్ కానీ, కిల్లర్ మిల్లర్ను అవుట్ చేసేందుకు మిడ్ వికెట్లో రహానే పట్టిన క్యాచ్ కానీ నభూతో నభవిష్యత్. నెంబర్ ఫైవ్ రషీద్ను రఫాడించిన రిజ్వీ. సమీర్ రిజ్వీ వేలంలో ఎనిమిది పాయింట్ నాలుగు కోట్లు పోసి మరీ చెన్నై కొనుగోలు చేసిన అటాకింగ్ బ్యాటర్. ఇవాళ ధోని జడేజా కన్నా బ్యాటింగ్ ఆర్డర్లో ముందుకొచ్చాడు. అది కూడా రషీద్ ఖాన్ను ఎదుర్కోవడానికి. కానీ ఐపీఎల్లో తాను ఎదుర్కొన్న తొలి బాల్నే ఓ చక్కటి స్వీప్ ద్వారా సిక్స్ కొట్టాడు. రెండు బాల్స్ తర్వాత మళ్లీ రషీద్ ఖాన్ బౌలింగ్లోనే మరో సిక్స్ బాదాడు. చిన్న క్యామియో ఇన్నింగ్సే కానీ రషీద్ లాంటి బౌలర్ బౌలింగ్లో అలా ఆడటం చాలామందిని ఆకట్టుకుంది. ఐపీఎల్లో రేపు ఉప్పల్ స్టేడియంలో సన్ రైజర్స్ ముంబై ఇండియన్స్ మధ్య మ్యాచ్ జరగబోతోంది.